శారీరక, మానసిక, ఆధ్యాత్మికత కోసం యోగా ఒక గొప్ప సాధన ప్రక్రియ అని జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి అన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పద్నాలుగో రోజు సీనియర్ సిటిజన్స్ తో యోగా సాధన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి మాట్లాడుతూ వృద్ధాప్యంలో నిత్యం యోగా సాధన వలన మానసిక ఆందోళనకు, ఒత్తిళ్లకు గురికాకుండా మానసిక ఉల్లాసం కలుగుతుందన్నారు. యోగా సాధనతో మెదడు ప్రశాంతంగా ఉండడమే కాకుండా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నారు. వయసు రీత్యా వచ్చే కొన్ని రుగ్మతలకు దూరంగా ఉండవచ్చని పేర్కొన్నారు. శారీరక రోగాలతో ఆసుపత్రుల చుట్టూ తిరిగే బదులుగా ఉదయాన్నే లేచి యోగా సాధన చేయటం వలన మంచి సత్ఫలితాలు వస్తాయని, మందులతో నయం కాని కొన్ని జబ్బులు యోగా సాధన కార్యక్రమం వలన శారీరక రోగాలకు పరిష్కారం లభిస్తున్నట్లు తెలియజేశారు. యోగా గురువు శివ యోగ సాధనకు సంబంధించిన వివరాలు తెలియజేస్తూ శవ సాధనను తంత్రంలో అతి ముఖ్యమైనదన్నారు. అత్యంత కష్టమైన మరియు అత్యంత రహస్యమైన ఆచారాలలో ఒకటిగా పరిగణిస్తారన్నారు. తంత్రంలో సాధనలో నాలుగు దశలు ఉన్నాయి. బ్రహ్మ సాధన, ధ్యానధారణ, మంత్రోచ్చరణ మరియు స్తోత్రాలు, విగ్రహారాధన. బ్రహ్మ భావనతో ఆధ్యాత్మిక సాధన చేసినప్పుడు దానిని బ్రహ్మ సాధన అని పిలుస్తారు. ఇది ధ్యానం యొక్క పరిపూర్ణ విధానం అన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మకుమారి సిస్టర్స్ జ్ఞానం యోగాభ్యాసంపై వివరించడం జరిగింది. ఈ యోగా సాధన కార్యక్రమంలో విద్యుత్ సంస్థ సూపరింటెండెంట్ ఇంజనీర్ టి తిలక్ కుమార్, జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ మాధవరావు, ఆయుష్ వైద్యులు డాక్టర్ సిహెచ్ రమేష్, ఆయుష్ నోడల్ అధికారి పి కేజియా, వైద్యాధికారులు, వయోవృద్ధులు, పలు శాఖలకు చెందిన ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఈ అభ్యాసం చేద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. ఉంటాము. అప్పుడు ఏజ్ ఎంత పెరిగినా మనం యూత్ గానే ఎనర్జెటిక్ గానే ఉంటాము. రిటైర్ అవ్వలేదు, రిటైర్మెంట్ అనేది లేదు. మా ఆర్గనైజేషన్లో జానకి దాదీజీ ఉండేవారు. హండ్రెడ్ అండ్ ఫోర్ ఇయర్స్లో కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు.